తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రారంభమవుతున్న విద్యా సంవత్సరం ఊరూరా బడిబాట కార్యక్రమం జోరందుకుంది. సెలవులు నొక్కి తిరిగి పాఠశాలలు ప్రారంభం అవడంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం అబ్దుల్లాపూర్ మండలం ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ డ్రెస్సులు, పాఠ్య పుస్తకాలను అందజేసిన మంచాల జెడ్పీటీసీ నిత్య నిరంజన్ రెడ్డి, అబ్దుల్లాపూర్ ఎంపీపీ బుర్రా రేఖ మహేందర్ గౌడ్. ఈ సందర్భంగా మంచాల మండల జెడ్పీటీసీ మాట్లాడుతూ విద్యార్థులందరూ శ్రద్ధతో కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలన్నారు. కార్యక్రమంలో మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కావాలని మేడం గారిని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. సామూహిక అక్షరాస్యత అభ్యాసం అంటే అందరి పిల్లల చేత రేపు మళ్ళీ కార్యక్రమం
ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు. ఖచ్చితంగా వస్తుంది ట్రాన్స్ఫర్. రాలేదంట, చెప్పాం వాళ్ళకు కూడా మెసేజ్.
మీరంతా ఫోర్తే కదా?
ఎంతమంది? త్రీ మెంబర్స్ ఉన్నారు.
Third class, fourth class, fourth class.